Neredmet సఫిల్గూడలోని కట్టమైసమ్మ అమ్మవారి ఆలయంలో బోనాల సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో కిక్కిరిసిపోయింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్క ఆడపడుచు నెత్తిన బోనమెత్తి బోనాల సంబరాలను అంబరాన్ని అంటుతున్నారు. మరి ఇక్కడ ఆలయం వద్ద అధిక సంఖ్యలో భక్తులు ఉన్నారు. దర్శనం ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి, వారికి దర్శనం ఎలా జరుగుతుంది అనే విషయాల గురించి ఒకసారి తెలుసుకుందాం.
ప్రతి ఏడాది ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ నిజంగా నిజం జరుగుతుందని, అమ్మవారు ద్వారా మంచి జరుగుతుందని చెప్పి ఎంతోమంది కొంగు బంగారం చేసుకొని వచ్చి ఇక్కడ దేవత దగ్గర పూజించుకుంటుంటారు.
ఈ రోజు మరి సఫిల్గూడ వద్ద జరుగుతున్న బోనాల సంబరం దగ్గర మరి ఏసీపీ మహేష్ గారు, కుషాయిగూడ ఏసీపీ అయినటువంటి మహేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఇక్కడ బోనాల ఉత్సవాలు ఏ విధంగా జరుగుతుంది, ప్రజలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ముందుగా బోనాల శుభాకాంక్షలు. ఎలా జరుగుతుంది సార్ బోనాల ఉత్సవాలు ఇక్కడ?
చాలా బాగా జరుగుతున్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపు 50,000 మంది భక్తులు ఆ తల్లివారికి బోనాలు సమర్పిస్తారు. ఇక్కడ ఎందుకంటే మనకు మల్కాజ్గిరి జోన్లో ఇక్కడ మల్కాజ్గిరిలో చాలా పెద్దగా జరుగుతాయి. అందులో ఇక్కడ ప్రాశస్త్యమైన టెంపుల్ ఇది. మా సిపి గారి గౌరవ సిపి సారు, మా మేడం డీసీపీ మేడం ఆదేశాలతో ఇక్కడ దాదాపు ఒక 100 మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసి ఈ హైవే ట్రాఫిక్ ఉన్నా కూడా రాత్రి నుండి 2-3 గంటల నుండి స్టార్ట్ అయింది దాదాపు. అప్పటి నుండి ఆ పోలీస్ సిబ్బంది ఇక్కడనే వండుకుంటూ భక్తులకు ఏ విధమైన ఆటంకాలు కలగకుండా మేము అన్ని విధాల చర్యలు తీసుకున్నాము. ఈ తల్లివారి ఆశీస్సులు అందరికీ ఉండాల్సిందిగా కోరుకుంటున్నాము.
అంటే ప్రజల నుండి మీకు ఎలాంటి స్పందన అనేది వస్తుంది సార్? నెగిటివ్ గానా లేకపోతే?
ప్రజలు ఇప్పుడు మనకు మల్కాజ్గిరి జోన్లో 200 పైన ఉన్నాయి. అందులో మా డివిజన్లో 5 పోలీస్ స్టేషన్ల పరిధిలో 73 టెంపుల్ ఉన్నాయి. 73 టెంపుల్లలో దాదాపు అన్ని టెంపుల్లలో భక్తులు ప్రతి ఇంటి నుండి బోనం తీస్తున్నారు. స్పందన అనేది సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది, భక్తి అనేది పెరుగుతుంది. ఎందుకంటే నమ్మకాలు వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ప్రజలందరూ ఈ విధంగా వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ సంబంధించి కూడా అన్ని టెంపుల్స్ కూడా మేము భద్రత అనేది ఏర్పాటు చేసినాం. ఏ విధంగా ఏ ఇన్సిడెంట్ జరగకుండా కూడా మొన్న 2-3 రోజుల నుండి మేము యాంటీ డిసిగ్రేషన్ డ్రిల్స్ కానీ ఏ విధమైన గొడవలు లేకుండా కూడా బందోబస్తు అనేది నిర్వహిస్తున్నాం.
అంటే ఈ ఏర్పాట్లు అనేది ఈ రోజు వరకైనా, రేపు పలారం బండి అనేది కార్యక్రమం ఉంటుంది కదా?
రేపు ఈ రోజు ఉన్నాయి, రేపు కూడా ఉన్నాయి. ఈ రోజు రేపు 2 రోజులు కూడా రేపు నైట్ వరకు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ బోనాలు ఈ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత కొంతమంది శ్రావణ మాసంలో కూడా చేస్తారు. వాటికి సంబంధించి కూడా మాకు టెంపుల్ కమిటీ చైర్మన్స్ వాళ్ళతోని మాకు రిక్వెస్ట్ వస్తుంది. వాళ్ళతోని మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. టైం టు టైము ఆ టైం బట్టి చేస్తున్నాము. మన ఈ టెంపుల్ మార్నింగ్ 3, 3:30, 4 నుండి స్టార్ట్ అయింది. వేరే టెంపుల్స్ 9, 10 నుండి అట్లా స్టార్ట్ అవుతున్నాయి. ఈవినింగ్ పలారం బండ్లు కానీ ఆ తొట్టెలు కానీ సాయంత్రం స్టార్ట్ అయ్యేటివి ఉన్నాయి. 5 గంటలకు, 8 గంటలకు, 9 గంటలకు కూడా స్టార్ట్ అయ్యేటివి ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి కూడా బందోబస్తు అనేది మా స్థానిక ఇన్స్పెక్టర్ సందీప్ మరియు మిగతా ఇన్స్పెక్టర్స్ కూడా అందరు కలిసి చాలా చక్కగా పనిచేస్తున్నారు. భద్రత అనేది కట్టుదిట్టంగా అది చేస్తున్నాము. అలాగే క్రైమ్ టీమ్స్ను కూడా ఈ దొంగతనాలు జరగకుండా ఇప్పుడు అందరూ బంగారంతో బయటకు వస్తుంటారు, ఇండ్లు తాళాలు పెట్టేస్తుంటారు. అలాగే పెట్రోలింగ్లు కూడా ముమ్మరం చేసినాము. విజిబుల్ పోలీసింగ్ను కూడా మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు అవి చేయడం జరిగింది.
మీ అందరికీ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నమస్తే అండి. ఆనంద్ బాగ్ నుంచి వస్తున్నాం మేము.
ఆనంద్ బాగ్ నుంచి. ఎలా ఉందండి, ఎలా చేశారు ఏర్పాటు ఇక్కడ?
చాలా బాగా చేశారు. అమ్మవారికి ఎవ్రీ ఇయర్ తీసుకొని వస్తాం బోనము. చాలా మహిమగల తల్లి. బోనాలకి స్పెషల్గా ఈరోజు తీసుకొని వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం.
ఓకే అండి, అమ్మవారికి అంటే ఏం నైవేద్యంగా తీసుకొస్తారు?
మేము పరమాన్నం చేసాము. అట్లాగే గోధుమ పిండితోని బొబ్బట్లు లాగా చేస్తారు, బూరెలు అంటారు వాటిని, అవి చేసాము.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరిలోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ఇక్కడ మరి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని కొలుచుకొని బోనాన్ని సమర్పిస్తున్నారు. భక్తులతో ఆలయం అంతా కూడా కిటకిటలాడుతుంది. మరి ఇక్కడ బోనాల ఉత్సవాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు, భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు ఆలయ అధికారులు అలాగే పోలీస్ వారు, వారి భక్తుల మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నేనున్ను కదనే సారలమ్మను కదా, నేనున్ను కదనే, నా చిన్ని మేడారం పుట్టుకపోతుంది కదనే, ఆగుతలేదు కదనే, ఆగుతలేదు కదనే, నా మేడారం కదనే, సారలమ్మను కదనే, సమ్మవ్వను కదనే, నా తల్లి కదనే, సమ్మమ్మ కదనే, నేను పుట్టింది నేను, పెరిగింది నేను, ఆ మేడారం అడుగుల కదనే, చెరుకు తోటల్లా లంక తోటల్లా పెరిగిన కదనే, దయ్యాల మడుగు నాదిన్ను కదనే.
ఆకాంక్షలు.
మీకు కూడా బోనాలు
నమస్తే అండి, మనం ముందున్నారు ఇప్పుడు ఈటల రాజేందర్ గారి కోడలు. మేడం చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ బోనాల కార్యక్రమం?
చాలా బాగా జరుగుతుంది. పొద్దునుండి చాలా ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతూనే వస్తున్నాము. కానీ ఒక 2 వీక్స్ నుండి కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ మల్కాజ్గిరి మహంకాళమ్మ టెంపుల్ కి ఆల్రెడీ ప్రచారం చేసినప్పుడు వచ్చినాము ఒకసారి. ఆ రోజుకి ఈ రోజుకి చాలా డిఫరెన్స్ ఉంది, చాలా మార్పు ఉంది. ఈ రోజు మొత్తం ఫుల్ జనాలతోటి భక్తులతోటి చాలా మంచిగా ఉంది. ఎనర్జీ ఆ వైబే మొత్తం వేరే ఉంది ఈ రోజు.
ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి? అంటే ఈ ఇయర్ మీరు బోనాల జాతరని అటెండ్
బోనాల జాతర ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ ఎలా ఏర్పాట్లు చేశారు?
ఇదే ఫస్ట్ టైం. బాగుంది. ఎప్పుడు బతుకమ్మ చేసుకుంటాము మనం. తెలంగాణ రాష్ట్రం అంటేనే మనకి బతుకమ్మ ఇంకా బోనాలు కదా. ఎప్పుడు మేము బతుకమ్మ చేసుకుంటాము, బోనాలు మాత్రం ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ప్రజలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఎలాంటి ఏమైనా చేశారు?
అవును, అంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే లైన్స్ కూడా సెగ్రిగేట్ చేసేసి ఉన్నాయి, సెపరేట్ చేసేసి, ప్లస్ బోనాలు తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఏం ఇబ్బంది లేకుండా మొత్తం వాళ్ళు ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళి, పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంది, ఎక్కడికక్కడ ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా చాలా బాగా చేసింది.
పూజ ఏర్పాట్లు, భక్తులు ఎంతమంది వస్తున్నారు, మరి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు అన్ని కల్పించారు ఇక్కడ ఆలయంలో?
భక్తులైతే చాలా బ్రహ్మాండంగా వస్తున్నారమ్మా. ఇప్పుడు ఇది ఉజ్జయిని మహాంకాళ దేవాలయం మల్కాజ్గిరి. ప్రతిసారి భక్తులు ఇలాగే రావడం ఇదంతా మాకు పరిపాటు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి భక్తులైతే చాలా పెద్ద సంఖ్యలో వస్తున్నారు భక్తులు. అలాగే దీనికి సంబంధించి మన పోలీస్ వ్యవస్థ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయ కమిటీ వాళ్ళు కానీ అందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అమ్మవారి దర్శనం కలిగించేలాగా ఇక్కడ ప్రయత్నాలన్నీ బాగా జరుగుతున్నాయి.
గత 45 సంవత్సరాల నుండి ఈ పాత మల్కాజ్గిరి దేవాలయంలో నేను ఒక పెద్ద ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. పెద్దలు ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు నేనే ఇట్లా ఇక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ జాతర మహా అతి వైభవంగా జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతోని బోనాలు నైవేద్యాలు అర్పిస్తారు. మళ్ళా మన కమిటీ తరపు నుంచి మేమందరము రేపు జరగబోయే కార్యక్రమం ఏమంటే ఇవాళ ఖాళీ బోనాలు, ఖాళీ మన కొబ్బరికాయలు కొట్టేది, ఇదే విషయాలు ఉంటాయి. రేపు మాత్రము రంగమెక్కే కార్యక్రమము మరియు పలారం పనులు చేయడము, మనం ఘటము సాగనప్పడము, ఘటం సాగనప్పిన తర్వాత మా యొక్క కార్యక్రమం సమాప్తం. ఇక అప్పటి నుంచి మా దగ్గర ఇక అంతే.
Thank you.
Thank you.
ఎట్లా చేసుకుంటున్నారమ్మా బోనాల పండుగని?
బోనాల పండుగ చాలా హ్యాపీగా సంబరంగా చేసుకుంటున్నాము.
అంటే ఇక్కడే ఉండేదా మీరు?
మేము గోదావరి కని నుండి వచ్చాము బోనాల పండుగ సెలబ్రేషన్ చేసుకోవడానికి.
ఓకే ఓకే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాటు?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మేము ఇక్కడే ఉంటాం మేము.
ఓకే, ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందా?
అవునండి.
ఎలా అనిపిస్తున్నాయి ఏర్పాట్లన్నీ? అంటే లాస్ట్ ఇయర్ కి కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ కి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఈసారి కూడా బాగుంది, చాలా బాగుంది. 10 ఇయర్స్ నుండి మేము ఇక్కడే చేసుకుంటాం బోనాలు ఎవ్రీ ఇయర్.
అంటే ఆలయంలో అన్ని ఏర్పాట్లు అయితే బాగా చేశారని
బాగానే చేస్తామండి.
చూసారు కదా, మల్కాజ్గిరిలోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో భక్తులంతా కూడా మరి మేము సంతోషంగా ఇక్కడ బోనాల పండుగను జరుపుకుంటున్నాం, మాకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలు కూడా చేసిరు అని చెప్పేసి సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికి వచ్చి దూర ప్రాంతాల నుండి అయినా సరే ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలుచుకొని మనసారా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటామని తెలుపుతున్నారు. మరి ఆలయ అధికారులంతా కూడా భక్తులు ఈ సంవత్సరం అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నట్టు తెలిపారు. మనం కూడా చూస్తున్నాం విజువల్గా ఇక్కడ, ఎందుకంటే భక్తులు చాలా మంది ఆలయంలో అమ్మవారిని కొలుచుకుంటున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మేము చేసుకుంటున్నామని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.